నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ పరిస్థితి ఎలా ఉంది అంటే మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగు పెట్టేశాడు నిఖిల్. అయితే అప్పటికి ఇప్పటికి అదే స్ట్రాంగ్గా ఉన్నారు నిఖిల్ హౌస్లో. అయితే నిఖిల్ రీసెంట్గానే ప్రభావతి టూ పాయింట్ ఓ అనే ఒక టాస్క్ ఆడడం జరిగింది. ఆ టాస్క్లో తనకి విపరీతమైన భుజానికి ఒక గాయం తగలడం జరిగింది. అయితే అది అలా పెద్దదయ్యింది. ఆ రోజు తనకి కనిపించలేదు. ఇప్పుడు రెండు రోజుల నుంచి తనకు నొప్పి రావడంతో ఆ నొప్పిని తట్టుకోలేక ఒక్కసారిగా బిగ్ బాస్కి అనౌన్స్ చేశారు. బిగ్ బాస్, నాకు ఈ చెయ్యి ఎందుకు నొప్పి వస్తుంది, మళ్ళీ ఫిజికల్ టాస్క్ వస్తే నేను ఆడలేను, బిగ్ బాస్ ప్లీజ్ నన్ను మెడికల్ రూమ్కి పిలండి, ఈ పెయిన్ నేను తట్టుకోలేకపోతున్నాను అని ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ నిఖిల్ బాధపడడంతో తన మెడికల్ రూమ్కి పంపించడం అయితే జరిగింది. అయితే మెడికల్ రూమ్లోని మెడికల్ తనకి డాక్టర్స్ ఏమో ట్రీట్మెంట్ చేసి తనని పంపించడం జరిగింది. అయితే నిఖిల్ ఫిజికల్ టాస్క్ ఆడగలడా అంటూ చాలామంది అభిమానులు అయితే కన్నీరు పెట్టుకుంటున్నారు. అలానే నిఖిల్కి అయితే దెబ్బ బేగ తగ్గాలి అని కూడా కోరుకుంటున్నారు.